ఈరోజు మనం ఎప్పుడు కూడా వీడియోలు ఎక్కువగా లేడీస్ గురించి చేస్తుంటాము. ఈరోజు ఒక్కసారి మగవారిని గురించి కూడా మనం ఆలోచిద్దాము. యాక్చువల్గా ఏంటంటే మొదటి నుంచి మనకి ఏదో పురుషాధిక్య సమాజం అనేది ఒకటి ముద్రపడిపోయి ఆడవాళ్ళు చాలా సఫర్ అయిపోతున్నారు, మగవాళ్ళు యొక్క దాష్టీకాన్ని వీళ్ళు బలవుతున్నారు అనేది మనలో ఒక విధంగా నరనరంలో పాతుకుపోయి ఉంది. కానీ రాను రాను సమాజం మారుతుంది. ఆ మారుతున్న సమాజంలో యాక్చువల్గా ఈ ఆడవాళ్ళల్లో ఇప్పటికీ చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు, నేను కాదని చెప్పడం లేదు. కానీ ఇంకొక వైపు నాణానికి రెండో వైపు లాగా ఏం జరుగుతుందంటే వీళ్ళ యొక్క చాలా మూర్ఖత్వానికి కావచ్చు, లేకపోతే ఏదో మాకు ఈ హక్కులు ఉన్నాయి, మేము ఏ కేసు అయినా పెట్టుకోవచ్చు అనే దాని మీద ఈరోజు సఫర్ అవుతున్న మగవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అది కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఏ కారణం లేకుండానే ఎందుకు నువ్వు నాకు సరైన జోడీ కాదు అని చెప్పేసేసి వాళ్ళతో గొడవలు పెట్టుకొని పిల్లల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వదిలేసేసి వెళ్ళిపోతున్న లేడీస్ కూడా ఉన్నారు. ఒక్క క్షణం మీరు ఈ సమాజంలో ఆ మగవారి పరిస్థితి ఎలా పెంచగలుగుతారు? ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఆడవాళ్ళకి మొదటి నుంచి కూడా ఏంటంటే ఇప్పుడు ఏదో వంట పని, ఇంటి పని ఇవన్నీ కూడా ఏంటంటే అది ఇది కూడా కరెక్ట్ కాదు, మగవాళ్ళు చేయకూడదని కాదు, కానీ దానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం సునాయాసంగా ఉంటుంది. వీళ్ళకి ఏం చేస్తున్నారు ఇవాళ, మేము మీకంటే ఏం తక్కువ తినలేదు కాబట్టి మొత్తం నువ్వే చేయాలి, నన్ను కూర్చోబెట్టాలి అనే ధోరణి కూడా ఈరోజు ప్రబలుతోంది. ఇద్దరూ ఈక్వల్గా అనుకొని సామరస్యంతో చేసుకుంటే ఏ బాధ ఉండదు. సరే, ఇక్కడ ఇంతవరకు మనం కొంచెం ఇంకొక కోణంలో చూద్దామండి. ఇక వీళ్ళు తల్లిదండ్రులు పెద్ద అయిపోయిన తర్వాత ఈ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు వీళ్ళందరూ చూస్తున్న వరుస మనకు బాగా తెలుసండి. వీళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని కడుపు కట్టుకొని వీళ్ళని ఎక్కడో విమానం ఎక్కించి అక్కడెక్కడో డాలర్ల ఆ వర్షంలో తడుపుతూ ఉంటే దిక్కు ముక్కు లేకుండా వీళ్ళు ఇక్కడ పడి ఉంటున్నారు. వీళ్ళకి ఏదో మేము అక్కడి నుంచి డబ్బులు పంపిస్తామండి, అదండి ఇదండి అని చెప్తున్నారు. ప్రేమలు లేవు, ఆప్యాయతలు లేవు, వీళ్ళు ఎక్కడ తెచ్చారో తెలియదు, ఇలాంటి దుర్భర పరిస్థితిలో ఉన్నాం. సరే, ఇక్కడ ఇంకొకటి కూడా మనం కొంచెం ముందుకెళదాం. ఇప్పుడు ఇందులో పాపం వీళ్ళిద్దరు ఉన్నంతకాలం ఎలాగో ఏదో కలోగంజు కాసుకునేది తాగుతూ ఉంటారు, ఏదో అయిపోతుంది. ఒకవేళ భార్య చచ్చిపోయిందనుకోండి, ఆ మగవాని పరిస్థితి ఉంటుందండి. ఇంకా అసలు ఇక అంతకంటే నరకం అనేది బహుశా ఏది ఉండదేమో. అప్పటిదాకా ఏదో పాపం కాస్త కాస్త ఏదో గంజో ఏదో కాసి పెడుతుంది, తాగుతూ ఉంటారు ఇద్దరు కలిసి, కాసేపు కబుర్లు చెప్పుకుని ఏదో ఏదో సరిపోతుంది. ఆ భార్య పోయిన తర్వాత ఈ భర్తను చూసేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. కూతుళ్ళేమో ఎక్కడన్నా ఉన్నా కానీ మాకెందుకు కొడుకులు ఉన్నారు కదని వీళ్ళు వదిలేస్తారు. కొడుకులేమో ఎక్కడో అమెరికాలో ఉంటారు, ఎక్కడో లేదా పెద్ద సిటీల్లో ఉండిపోయి ఈ ముసలాడు అక్కడికి ఎందుకు అని చెప్పేసి వీళ్ళు తీసుకుపోరు. మరి వీళ్ళు ఎవరు చూడాలని ఒక్కసారి మనసు కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఆ రక్తమోడుతున్నటువంటి ఆ తండ్రి గుండె కనిపిస్తుందండి. అది ఎవ్వరి దృష్టికి రావడం లేదు. కొంతమందిని చూస్తుంటే నడవలేక నానా అవస్థపడిపోయి ఆ ఇంట్లో కూర్చొని మళ్ళీ వీళ్ళకి తగ్గట్టు ఏంటంటే వీళ్ళు పెద్ద మళ్ళీ లెవెల్ కదా, మరి ఎక్కడో అమెరికాలో నుంచి పంపించే డబ్బులు, ఎక్కడో బెంగళూరును బొంబాయిలో నుంచి పంపించే డబ్బులతోటి పెద్ద పెద్ద మేడలు, ఎందుకంటే స్టేటస్ ఎక్కడ తగ్గకూడదు కదండి. ఆ మేడలో బిక్కు బిక్కుమంటూ ఆ ముసలాడి ఉండడం ఏంటో అర్థం కాదండి బాబు. ముద్ద పెట్టేవాళ్ళు ఉండరు. పోనీ వాటర్లో తెప్పించుకొని తిన్న కదలలే, ఒంట్లో బాడీ పార్ట్స్ తినలేడు. ఎందుకంటే అందరినీ వదిలిపెట్టుకొని దిక్కు లేకుండా ఏ ముద్ద కావాలండి వాళ్ళకి కావాల్సిన పీడికేడు ప్రేమ ఇచ్చేవాళ్ళు ఎవ్వరు కనిపించట్లేదు ఈరోజు. చాలా దరిద్రమైన పరిస్థితిలో ఉందండి ఈ సమాజం. ఎవ్వరు ఆలోచించట్లేదు. వాళ్ళు సంపాదించిన ఆస్తులన్నీ తీసుకుంటున్నారు, వాళ్ళ ముద్ద పెట్టడానికి ఏడ్చిపోతున్నారు. కుక్కకు బాగా పెడతారు, పెంచుకుంటారు మంచి ఇంత ఎత్తు ఆల్సేషన్ డాగ్స్ ఏవో ఇంత ఇంత ఎత్తు ఉంటాయి, మళ్ళీ స్టాటస్ సింబల్స్ ఇవన్నీ. ఆ కుక్కకు పొద్దున్న నుంచి మాంసం అవి బ్రహ్మాండంగా పెడతారు. తండ్రి కుక్క ముద్ద పెట్టడానికి కూడా లేదు. నేను ఎందుకంటున్నాను అంటే యాక్చువల్గా భర్త పోతే భార్యకి సుఖపడుతుందని నేను అండల, కాకపోయినా పాపం ఏదో కొంతవరకు ఏదైనా కాలక్షేపం చేసుకోవచ్చు. కానీ మగవాళ్ళ పరిస్థితి ఎంత దయనీయమో అది ఊహిస్తేనే చాలా దారుణంగా కనిపిస్తూ ఉంటుంది. నేనేం చెప్తాను అంటే ఏ కొడుకులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, బిడ్డలు కావచ్చు, దయచేసి ముసలితనంలో వాళ్ళ గురించి కాస్త ఆలోచించండి. రేపొద్దున మీ పిల్లలు కూడా ఆ మంచి ఆ దయాగుణాన్ని, ఆ ప్రేమతత్వాన్ని అలవర్చుకుంటారు. అది లేకపోతే వీళ్ళు రేపొద్దున మీరు ముసలాళ్ళయ్యాక వదిలిపెడుతున్నారేమో, వీళ్ళు అంతకు ముందే నెత్తిపాలు కొడతారు, అందులో ఏమాత్రం డోకా లేదు అని చెప్పేసేసి నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు అంత ఇప్పుడు ఒక్కసారి ఆలోచించుకుంటే మనకే తెలుస్తుంది కదా, ఏం పాపం చేశారండి? ఏ పిల్లలైనా ఎలా పెంచితే పెరుగుతారు? వాళ్ళు చేసిన పాపం ఏంటి? ఏ వాళ్ళకి ఎందుకు పెట్టొద్దు? వాళ్ళు పెట్టద్దు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారా? మీరు ముసలాళ్ళు కావట్లేదా? మరి మీరు ముసలాళ్ళు అయిపోయినప్పుడు మిమ్మల్ని చూసేది ఎవరమ్మా? అది ఒకసారి మీకు అర్థం కావట్లేదా? ఇప్పుడు ఎవరికి వాళ్ళకి మీకు తేడా ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఏం ఉండదు. నేను ఒక్కటే చెప్తున్నాను, మీరందరు మీ ఆలోచన విధానాన్ని, వాళ్ళ పట్ల కాస్త ప్రేమతత్వాన్ని అందరూ అలవర్చుకొని వాళ్ళకి కాస్త ఒక మేము ఉన్నామన్న ఒక భరోసానివ్వండి, పిడికెడు ప్రేమనివ్వండి చాలమ్మా.